హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 88. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అన్వి పాప పాక్కుంటూ వచ్చి బుక్పై చేయవేయగానే అందరూ చప్పట్లు కొడుతూ, అరే నా బంగారు తల్లి చదువుల తల్లి అవుతుందా, నువ్వు బాగా చదువుకుంటావా అని ఎత్తుకొని ముద్దులాడుతూ ఉన్నారు. ఇక అన్నప్రాసన కార్యక్రమం చక్కగా కంప్లీట్ అవ్వడంతో ఇక అందరూ భోజనాలకి కదిలారు. ఇక ఫంక్షన్ చిన్నగా ఇంట్లో వరకే చేయడంతో ఎవరిని పిలవలేదు. వీళ్ళే చక్కగా కింద చాపలు పరుచుకొని కూర్చుంటే వాళ్ళ ముందు అరిటాకులు పరిచి అన్ని రకాల వెజ్ వంటలు వడ్డిస్తూ ఉన్నారు మెయిడ్స్. ఇక మన పాపకి అన్నప్రాసన చేశారు కాబట్టి ఇప్పుడు పప్పు అన్నం కలిపి అన్వి పాపకి చక్కగా పెడితే ఒక్కొక్కళ్ళ దగ్గర తిరుగుతూ తింటూ ఆఖరికి ఒక జిలేబీ పట్టుకొని దాన్ని చప్పరించడం మొదలుపెట్టింది. ఇక అన్వి పాపని వాళ్ళ ముందు కూర్చోబెట్టుకొని వీళ్ళందరూ భోజనాలు చేసేశారు. అన్వి పాప జిలేబీ తినే వరకు ఇక పూజ అలాగే చక్కగా ఇవాళ అన్ని రకాల వంటలు టేస్ట్ చేసి అన్వి పాప అలసిపోవడంతో మంజుల గారు మనవరాలికి స్నానం చేయించి రెడీ చేసి అను చేతికి ఇవ్వడంతో అను పాపని పడుకోబెట్టింది. ఇక మోక్ష, జై, మహేశ్వరి, కళ్యాణ్ గారు కాసేపు అందరితో మాట్లాడి సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అందరికీ జీవితాలు ఆనందంగా సంతోషంగా సాగిపోతూ అలా అన్వి పాప పాకడం, లేచి నిలబడడం, వాకర్లో తిరగడం, అప్పుడప్పుడే ఒక్కో అడుగు వేస్తూ ఉండడం, అన్వి పాప మొదటి బర్త్డే రావడం ఇట్టే జరిగిపోయాయి. అప్పుడే అన్వి పాప సంవత్సరంది కావడంతో ఇక ఫస్ట్ బర్త్డే గ్రాండ్గా చేయాలి అనుకున్నాడు విక్రమ్ కూతురికి. అన్వి పాప తన ముద్దు ముద్దు మాటలతో అమ్మ, నాన్న, అత్త, మామ, నాని, తాత, అమ్మమ్మ అనే ముద్దు ముద్దు మాటలతో అసలు రోజులు ఎలా గడుస్తున్నాయో కూడా తెలియడమే లేదు ఎవరికి. మనవరాలు మొదటి పుట్టినరోజు అని తన కోసం బంగారం తీసుకోవాలని మంజులా గారు కొడుకు, కోడలు, మనవరాల్ని అలాగే భర్తను తీసుకొని బంగారం షాపు బాట పట్టారు. మీరు వెళ్ళండి మంజు అని మహేంద్ర గారు అన్నా కూడా, లేదు మీరు కూడా రండి, నా మనవరాల కోసం అన్నీ తీసుకోవాలి, బిల్లు కట్టేది మీరే కదా, మీరు కూడా అన్నీ సెలెక్ట్ చేయాలి కదా అని అందరినీ వెంట పెట్టుకొని వెళ్ళారు. ఇక పాపకి కావాల్సిన అన్ని రకాల నగలు, అన్ని రకాల డిజైన్స్ తీయమని చెప్పడంతో అలాగే మేడం అంటూ చిన్నపిల్లలు పెట్టుకునే ప్రతి ఒక్క జ్యువెలరీ కూడా మంజుల గారి ముందు పరిచారు. ఒక్కొక్క జ్యువెలరీని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు.
అప్పటికే షాప్కి వచ్చి 2 గంటలు అవుతూ ఉంటే విక్రమ్ మహేంద్ర గారు అలసటగా మారిపోతే మంజుల గారు అను మాత్రం చక్కగా అన్వికి ఏమేం సరిపోతాయి అని అన్వి పాపకి ప్రతి ఒక్కటి కూడా పెడుతూ సెలెక్ట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కోసం అప్పటికే జ్యూస్ కూడా రావడంతో ఒక ట్రిప్ తాగి అను కూతురికి కాసింత జ్యూస్ తాగించి విక్రమ్కి ఇచ్చేసింది పట్టుకోమని చెప్పి. అను జ్యువెలరీ చూడడంలో మునిగిపోయి ఇక పాప వచ్చి చాలాసేపు అవడంతో అక్కడక్కడే ఆడాలి అని విక్రమ్ ఒళ్ళో నుండి కిందికి దిగి అడుగులు వేస్తూ ఉంటే కూతుర్ని చూసుకొని మురిసిపోతూ ఉన్నాడు విక్రమ్. అలాగే మహేంద్ర గారు కూడా ఒక కన్ను మనవరాలిపై వేసే ఉంచారు. విక్రమ్ మహేంద్ర గారు అన్విని చూస్తూ ఉంటే మంజుల గారు అను జ్యువెలరీ చూడడంలో మునిగిపోయారు. అలా పాప అక్కడక్కడ తిరుగుతూ ఉంటే చూస్తూ విక్రమ్ని అను పిలవడంతో అటు చూసి ఇటు చూసేసరికి అన్వి పాప అక్కడ కనిపించదు. విక్రమ్ కంగారుగా చైర్లో నుండి లేచి అక్కడ అంతా చుట్టూ చూస్తూ ఉండగా అసలు ఆ పాప ఏరియాలోనే కనిపించదు ఎవరికి. మహేంద్ర గారు కూడా అటు ఇటు చూసేసరికి అన్వి మాయం అవ్వడంతో వెంటనే అన్వి పాప అని అరుస్తూ చుట్టూ చూస్తూ షాప్స్లో ఉన్న వాళ్ళందరినీ పాప ఇక్కడే ఉండాలి కదా ఏమైంది అని అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరి మీద అరుస్తూ ఉన్నారు. అన్వి కనిపించడం లేదు అని తెలియగానే అను మంజుల గారు వాళ్ళు కూడా వెంటనే ఏమైంది అని పాప ఇక్కడే ఉండాలి కదా ఏమైంది చూడండి అని ఆ ఫ్లోర్ అంతా తిరుగుతూ ఉన్నా కూడా అన్వి పాప ఎక్కడా కనిపించదు. విక్రమ్ ఆ షాప్లో ఉన్న 3 ఫ్లోర్లు తిరిగేశాడు అప్పటికే. మళ్ళీ వాళ్ళు ఉన్న ఫ్లోర్కి వచ్చి సీసీ కెమెరాలో చూడండి, పాప ఇక్కడే ఉండాలి కదా, ఇంతమంది స్టాఫ్ ఉండి మీరు ఏం చేస్తున్నారు, త్వరగా సీసీ కెమెరా చూడండి అని అరుస్తూ ఉన్నాడు అక్కడ పనిచేసే వాళ్ళ పైన. మీరు ఇలాంటి షాపులు నడిపి ఏం లాభం అని అక్కడ ఉన్న స్టాఫ్ పైన, వాళ్ళ మేనేజర్ పైన, ఓనర్ పైన, అందరిపైన చాలా సీరియస్ అవుతూ ఉన్నాడు విక్రమ్. నా పాప ఇక్కడే ఉండాలి, నేను సెకండ్లో అటు చూసి ఇటు చూసేసరికే మాయమైంది అంటే నా పాప ఇక్కడ నుండి మాయమవ్వడానికి మీ హస్తం కూడా ఉండాలి. చెప్పండి, ఎవరైనా నా పాపని ఎత్తుకెళ్లారా డబ్బుల కోసం? మీకెంత కావాలి అంటే అంత డబ్బులు ఇస్తాను. నా కూతురు ఎక్కడుందో చెప్పండి అని అరుస్తూ ఉన్నాడు విక్రమ్ వాళ్ళందరిపై కూడా. లేదు సార్, మేము చూడలేదు, పాప మీ దగ్గరే ఉంది అని అనుకున్నాం. సీసీ కెమెరాలో కూడా పాప కనిపించట్లేదు. ఎవరో ఇద్దరు మాస్కులు పెట్టుకొని వచ్చారు.
ఇప్పుడు వాళ్ళు మన మాల్లో లేరు. తీసుకెళ్తే పాపని వాళ్ళే తీసుకెళ్లారు సార్ అని వాళ్ళు షాప్లోకి ఎంటర్ అయిన వీడియో విక్రమ్కి చూపిస్తారు. అప్పటికే అను ఎంతలా ఏడుస్తూ ఉంది అంటే మాల్ మొత్తం తిరిగింది. అన్వి కనిపించకపోవడమేమో కానీ విక్రమ్కి అనుని చూస్తే భయం వేస్తూ ఉంటుంది. అంతలా ఏడుస్తుంది అను. ఏం కాదే, పాప దొరుకుతుంది, ఇక్కడే ఎక్కడో ఉంటుంది, నేను తీసుకొస్తాను అని అనుకి ధైర్యం చెప్తున్నాడు. కానీ అతడు మాత్రం లోపల చాలా భయపడుతున్నాడు. అంత చిన్న పాప వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళదు. అలాంటిది పాపని ఎత్తుకెళ్లారంటే ఏమైనా చేస్తారా అని వాళ్ళ దగ్గర ఎలా ఉంటుంది అని విక్రమ్ గుండె తల్లాడిపోతూ ఉంటుంది. మంజుల గారు కూడా ఏడుస్తూ ఉంటే మహేంద్ర గారు చాలా కంగారుగా ఉంటారు. అప్పటికే మహేశ్వరి గారికి, కళ్యాణ్ గారికి, జై మోక్షకి మ్యాటర్ తెలిసిపోయింది. వాళ్ళు కూడా ఆల్రెడీ ఇంటి దగ్గర నుండి బయలుదేరారు. పాప అలా ఎలా మిస్ అవుతుంది అని వాళ్ళు కూడా ఏడ్చుకుంటూ మాల్కి చేరుకున్నారు. జై అక్కడికి చేరుకొని విక్రమ్ని హత్తుకొని, ఏం కాదురా, టెన్షన్ పడకు, పాప దొరుకుతుంది. ఎవరైనా మనకి గిట్టని వాళ్ళు తీసుకెళ్ళొచ్చు. మన డబ్బు కోసం ఆశించుతున్నారు కావచ్చు. మన ఆస్తులు మొత్తం పోయినా పర్లేదు, ముందు మనకి పాప కావాలి. ఎలాగైనా పాపని తీసుకొచ్చుకుందాం. మీరు కంగారు పడకండి అని చెల్లికి కూడా ధైర్యం చెప్తాడు. కానీ ప్రతి ఒక్కరిలో భయం చాలా ఉంది. ఎందుకంటే చిన్న పాప తన వాళ్ళ దగ్గర తప్ప తను ఎవరి దగ్గర ఉండదు. అలాంటి అమ్మాయి ఇప్పుడు ఎక్కడ ఉందో, ఎలా ఉంది అని ఒక్కొక్కరికి నిజంగా చాలా భయంగా అనిపిస్తుంది. అసలు పాపను ఏమైనా చేస్తారా, లేకపోతే పాప బాగుందా అన్న ఆలోచనలను వాళ్ళని కుదురుగా ఉండనివ్వడం లేదు. మహేశ్వరి, మంజుల, మోక్ష అనుని పట్టుకొని ఏడుస్తూ ఉంటే, నా పాప కావాలి పెద్దమ్మ, నాకు నా పాప కావాలత్తయ్య, అన్వి మనం లేకుండా ఉండలేదు, ఎవరు తీసుకెళ్లారు తనని, నా కూతుర్ని నేనన్నా పట్టుకొని ఉండాల్సింది, అలా వదిలి ఉండాల్సింది కాదు, నా తల్లి ఏం చేస్తుందో ఎలా ఉందో, నా కూతుర్ని వాళ్ళు ఏమైనా చేస్తారేమో అని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే అనుని చూసి అక్కడ ఉన్న అందరికీ చాలా బాధగా అనిపిస్తూ ఉంది. అలా ఏడుస్తూ ఏడుస్తూనే అను కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటే విక్రమ్ అని గట్టిగా అరిచారు మంజుల గారు. కూతురు గురించి తట్టుకోలేని బాధ.
అను కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉంటే విక్రమ్ అని గట్టిగా అరిచారు మంజుల గారు. కూతురు గురించి తట్టుకోలేని బాధ ఉన్న విక్రమ్ ఇప్పుడు అను ఇలా అయిపోతుంటే తట్టుకోవడం అతడి వల్ల అవ్వడం లేదు. అను కింద పడిపోతుంటే విక్రమ్, జై వెళ్ళి అను కింద పడకుండా పట్టుకొని, ముందు ఇంటికి వెళ్దాం పదండి, మేమందరం అన్వి పాప గురించి తెలుసుకుంటాం, మీరు ఇక్కడే ఉంటే ఇలానే ఏడుస్తూ ఉంటారు అని అందరినీ తీసుకొని ఇంటికి వెళ్ళాడు విక్రమ్. అను స్పృహలో లేదు. డాక్టర్ని పిలిచి అనుకి సెలైన్స్ పెట్టించారు. అను ఏడ్చి ఏడ్చి సొమ్మసిల్లి పడిపోయింది. డాక్టర్ గారు వచ్చి అనుని పూర్తిగా చెక్ చేస్తూ ఉన్నారు. అందరూ బాధలోనే ఉన్నారు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.